హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. వీడియో వచ్చేసి స్ప్రౌట్స్ని ఎలా చేసుకోవాలి అనేది వీడియోలో చూసేద్దామండి. ఈ స్ప్రౌట్స్ మేకర్ నేను మీషోలో తీసుకున్నాను. మీషోలో నేను లాస్ట్ ఇయరే తీసుకున్నానండి. లాస్ట్ ఇయర్ నేను డైట్ చేసినప్పుడు కూడా స్ప్రౌట్స్ ఇందులోనే చేసుకున్నాను. ఇందులోనే బాగా యూజ్ అవుతుందండి, చాలా మంచిగా ఉంది ఇది. మనకి ఇది 3 లేయర్స్ వస్తాయండి. కింద వచ్చేసి ఇంకొక లేయర్, మొత్తం 4 కంటైనర్స్ వస్తాయి. కింద దీంట్లో వచ్చేసి వాటర్ అనేది పోసుకోవాలి. వాటర్ పోసుకుని మనం అన్ని వాటిల్లో వేసేసుకుని మనం ఏవేవి స్ప్రౌట్స్ చేసుకుంటున్నాము. ఈ రెడ్ కలర్ ఉన్నది నేను ముందు వీడియోలో చెప్తానండి ఎలా చేసుకోవాలి అనేది. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. నా వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఒక చిన్న బౌల్ తీసుకోవాలి. మనకి స్ప్రౌట్స్కి ఏమేమి కావాలి ఏంటి అనేది చూద్దామండి. నేను పచ్చి పెసలు, పచ్చి జొన్నలు తీసుకున్నానండి. వీటిని బాగా శుభ్రం చేసేసుకోవాలి. శుభ్రం చేసుకుని నేను మనకి ఎంత అయితే తీసుకుంటున్నామో ఒక కొలతగా తీసుకోవాలండి. మీరు క్లాత్లో తీసుకోవాలి అనుకుంటే ఒక క్లాత్ తీసుకోండి, మెత్తగా ఉండే క్లాత్. నేనైతే వీటిని శుభ్రం, నేను స్ప్రౌట్స్ మేకర్లో చేసుకుంటున్నాను కాబట్టి నేను స్ప్రౌట్స్ మేకర్ తీసుకున్నాను. వీటిని ఒక పెద్ద గిన్నెలో వేసేసుకున్నానండి. వీటిని బాగా ముందుగా పెసలును, నేను పెసలు జొన్నలు తీసుకున్నానండి. పచ్చి పెసలు పచ్చి జొన్నలు స్ప్రౌట్స్గా చేసుకుందామని తీసుకున్నాను. ముందుగా వీటిని 2-3 సార్లు ఒక చూడండి మనకి ఎంత అనేది డస్ట్ అనేది వచ్చిందో, వాటర్ కూడాను. వీటిని చెత్త అదేమీ లేకుండా శుభ్రంగా వీటిని క్లీన్ చేసేసుకోవాలండి. 2-3 సార్లు వాటర్ అనేది వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. ఇవి ఓవర్ నైట్ మనం ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి. ఒక 8 or 10 hours దాకా మనం బాగా వీటిని నానబెట్టేసుకోవాలి. నేను ఇప్పుడు జొన్నలు దేనితో తీసుకున్నానో పెసలు కూడా అదే కొలతతో తీసుకున్నానండి. వేరే బౌల్లో తీసుకుని ఇవి కూడా శుభ్రంగా 2-3 సార్లు కడిగేసేసుకుని మూత పెట్టేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఓవర్ నైట్ మనం సోక్ చేసుకోవాలి కాబట్టి చక్కగా వీటిని కడిగేసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఇవి ఓవర్ నైట్ నానిన తర్వాత వీటిని శుభ్రంగా వాటర్ అనేది లేకుండా మనం చూసుకోవాలండి. వాటర్ అనేది లేకుండా బాగా వడగట్టేసుకోవాలి. నా వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మన వీడియో ఇంకొంచెం జనాల్లోకి రీచ్ అవుతుంది. మీరందరూ లైక్ చేస్తేనే నా వీడియో ఇంకొంచెం బాగా జనాల్లోకి రీచ్ అయ్యి నా వీడియో ఇంకొంచెం ముందుకెళ్తుందండి. చూడండి, మనకి పెసలు అనేవి నానిపోయినాయి. నేను ఒక నైట్ ఒక డే అంటే ఆఫ్టర్నూన్ దాకా నానబెట్టేశానండి. నానబెట్టేసేసుకుని ఈ స్ప్రౌట్స్ మేకర్ని శుభ్రంగా కడిగేసేసుకుని ఇప్పుడు మనం ఈ కింద స్ప్రౌట్స్ మేకర్ 4 లేయర్స్ అయితే వచ్చినాయి కదండి, లాస్ట్ ఉన్న కంటైనర్ దాంట్లో మనం వాటర్ అనేది పోసుకోవాలండి. వాటర్ ఉన్న దాంట్లో పోసుకుని దాన్ని కవర్ చేసుకుంటూ ఇంకొక లేయర్ మూత, ఇంకొక లేయర్ బాక్స్ ఉంది కదండి, అది కూడా పెట్టేసుకోవాలి. అది పెట్టేసుకుని ఇప్పుడు మనం నానబెట్టుకున్న పెసలు జొన్నలు విడివిడిగానే వేసుకోవాలండి. ఇక్కడ మనకి రెడ్ కలర్ కనిపిస్తుంది కదా, ఈ రెడ్ కలర్ అనేది కవర్ అవ్వకుండా కొంచెం దూరంగా వేసుకోవాలండి. అది మనకి లోపలికి ఎయిర్ అది రావటానికి, చల్లదనం రావటానికి అలా యూజ్ అవుతుంది. మనం దాన్ని కవర్ చేసేయకూడదు. దాన్ని కవర్ చేయకుండా ఇలా కొంచెం దూరంగానే వేసుకోవాలి. శుభ్రంగా ఇలా సర్దుకుని వేసుకోవాలండి. నాకు ఈ పెసలు అనేవి నాకు 2 బాక్సుల్లోకి అయితే వచ్చినాయండి. నేను 2 బాక్సుల్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ లేయర్, ఈ రెడ్ కలర్ది ఉంది కదా, ఈ రెడ్ కలర్ దానికి ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇంకొకటి చూడండి, పైన ఇటు పక్కన ఉంది, అటు పక్కనే ఇంకొకటి ఆపోజిట్లో ఉంది. అలా ఆపోజిట్లో ఆపోజిట్లో వచ్చేలాగా పెట్టుకోవాలి 3 బాక్సులోను. ఇంకొక ఈ బాక్స్లో కూడా నాకు పెసలు ఎక్కువగా వచ్చినాయి. అందుకనే నేను పెసలు అనేది ఇంకొక బాక్స్లో వేసేసుకున్నానండి. మనకి ఈ స్ప్రౌట్స్ అనేది మనకి మార్నింగు బ్రేక్ఫాస్ట్ లాగా కూడా ఇందులో కొంచెం పల్లీలు, కీరదోసకాయ, క్యారెట్, బీట్రూటు ఇలా కలుపుకుని మనం మొలకెత్తుకునే గింజలు అంటారు కదండి, అలాగే మనం స్ప్రౌట్స్ ఇలా తినేయచ్చండి. ఇది కాకుండా వీటితో చాట్ చేసుకోవచ్చు. నిమ్మకాయ, ఉల్లిపాయ, కొత్తిమీర, టమాటో ఇలాంటివి కూడా వేసుకుని వీటితో చాట్ కూడా చేసుకుంటారండి, స్ప్రౌట్స్ చాట్ లాగా. ఈవినింగ్ టైంలో అయినా తినొచ్చు, లేదా నైట్ డిన్నర్గా అయినా తినొచ్చు. మనం ఈ స్ప్రౌట్స్ అనేవి శుభ్రంగా మనకి స్ప్రౌట్స్ లాగా అయిపోయిన తర్వాత వీటిని ఒక బాక్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. 1 వీక్ ఒకసారి చేసుకోవచ్చు. ఇలాగూ బాక్స్లో పెట్టేసుకుని మనకి ఈ స్ప్రౌట్స్తో మనకి ఏమన్నా దోశలు చేసుకోవాలనుకున్నా మిక్సీ నానిపోయి స్ప్రౌట్స్ లాగా వచ్చేసి ఉంటాయి కాబట్టి మిక్సీ వేసేసుకుని ఏమన్నా దోశలాగా వేసేసుకోవచ్చు. చాలా హెల్దీ అండి, హెల్దీ ఫుడ్ ఇది. ఇప్పుడు వచ్చేసి జొన్నలు కూడా మనకి నానిపోయినాయి. జొన్నలు అనేది చాలాసేపు నానియండి. అవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అవి కొంచెం టైం పట్టింది, ఎక్కువసేపు పట్టింది నానటానికి. ఇప్పుడు జొన్నలు కూడా వేసేసుకుంటున్నానండి. ఇవి వచ్చేసి మనకి ఎన్ని గంటలు నానాలి అంటే 24 గంటలు లేదా 36 గంటలు అండి. 2 రోజులు లేదా 3 రోజులు మనకి స్ప్రౌట్స్ రావటానికి టైం పట్టిద్దండి. మనకి ఒక నైట్ అంతా సరిపోతుంది నానబెట్టుకుంటానికి. స్ప్రౌట్స్ రావటానికి మాత్రం టైం పట్టిద్దండి. మీరు మెత్తని క్లాత్ తీసుకుంటే అందులో వేసేసుకుని ఇవన్నీ మీరు మూట కట్టేసేసుకుని గట్టిగా ఒక వేడిగా ఉన్న ప్లేస్లో పెట్టుకోవాలి. లేదు ఇలా పెట్టుకున్నా కూడాను చాలా యూజ్ ఉంటుందండి మీకు. తొందరగా అదే 2-3 రోజుల్లో మీకు మొలకలు అనేవి వచ్చేస్తాయి. మధ్యలో మీకు కనుక తడి ఆరిపోయినట్టు ఉంటే కింద దాంట్లో అయినా నీళ్ళు పోసుకోవచ్చండి. లేదంటే మధ్యలో ఊరికనే ఇలా నీళ్ళు చిలకరించుకుంటూ అయినా ఉండొచ్చు. క్లాత్ మీద అయినా అంతేనండి, క్లాత్ ఆరిపోతుంది కాబట్టి నీళ్ళు చిలకరించుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి చిన్న చిన్నగా మొలకలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ స్ప్రౌట్స్లో ప్రోటీను, ఫైబరు ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయండి. మన జీర్ణశక్తికి చాలా మంచిది, రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. చూడండి, మనకి జొన్నలు అనేవి బాగా వచ్చేసినాయి, స్ప్రౌట్స్ చాలా ఎక్కువ వచ్చినాయి. ఇవి మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా పెసలు, జొన్నలు ఏవైనా సరే స్ప్రౌట్స్ తయారు చేసుకోవచ్చండి. చాలా చాలా హెల్త్కి కూడా చాలా మంచిది.
చూడండి, మనకి పెసలు అనేవి వస్తున్నాయి. పెసలు అనేది నాకు కొంచెం ఎక్కువసేపు నాన్నాయి కాబట్టి కొంచెం లైట్గా ఇప్పుడే వస్తున్నాయండి. ఇవి వచ్చిన తర్వాత అయితే మీకు వీడియో క్లిప్పింగ్ పెడదాం అనుకున్నాను, అది నేను వీడియో క్లిప్పింగ్ షూట్ చేయలేదండి. ఇప్పుడైతే చూడండి, మనకి మొలకలు అనేవి వచ్చినాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీ మీరు ఇక్కడ దాకా వచ్చారంటే వీడియో మీరు లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.